హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు అయితే మనకి లాంగ్ వీడియో చేస్తున్నా అండి. నేను పట్టు శారీస్ అయితే చూపిస్తాను మీకు. ధర్మవరం పట్టు అండి ఇవి. చాలా చాలా బాగుంది క్లాత్ అయితే. ఇది మనకి కట్చింగ్ లో వస్తుందండి. అన్ని ప్లెయిన్ వస్తుంది కదా, కానీ ఇది రాదు. ఇలాగా మనకి సెల్ఫ్ బుటీస్ అయితే ఉన్నాయి. శారీ మొత్తం ఒకసారి చూపించేస్తా అండి. చాలా అంటే చాలా బాగుందండి క్లాత్ అయితే. రీజనబుల్ ప్రైస్ లో ఉంది క్లాత్ కూడాను, మనకి రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఇలా మొత్తం శారీ అంతా బుటీస్ ఉన్నాయండి, మీనాకారి బుటీస్ మళ్ళీ. చాలా అంటే చాలా సూపర్ అండి కలెక్షన్ అయితే అసలు. ఇది వచ్చేసి మనకి పళ్ళు మ్యామ్, ఇది పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఒకసారి బ్లౌజ్ చూపించేస్తాను దగ్గరగా. బుటీస్ ఉన్నాయి చూస్తున్నారా? ఇలా మనకి ప్లెయిన్ బోర్డర్స్ వస్తున్నాయి టూ సైడ్. చాలా అంటే చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఈ కలర్ కాంబినేషన్ కి మనకి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది కదా, చాలా చాలా బాగుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వస్తుంది ఇలాగా, ఈ colour combination. Only twelve hundred rupees free shipping ఉంటుందండి. పన్నెండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా వెయిట్ లెస్ లో ఉందండి శారీ అయితే. వెయిట్ అస్సలు లేదు శారీ, వెయిట్ లేదండి ఈ శారీ అయితే. చాలా బాగుంది క్లాత్ కూడాను. ఫోల్డింగ్ కూడా మనకి ఎలా పెట్టుకుంటే అలాగా వస్తుందండి. మెత్తగా ఉంది శారీ కూడాను, బుట్టలా లెగవడము అలా కూడా ఉండదు. ఇలా వస్తుంది మనకి. ఫిల్స్ కూడా ఇలా ఆగిపోతున్నాయండి. చాలా బాగుంది క్లాత్ అయితే. ఇలా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, ఇందులో చూపిస్తాను. ప్రతి కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి క్లాత్ కూడాను. ఇది వచ్చేసి మనకి మరొక కలర్ కాంబినేషన్ అండి. ఇలాగా టూ సైడ్ బోర్డర్ ఉంటుంది, టూ సైడ్ ప్లెయిన్ బోర్డర్ వస్తుందండి. ఇక్కడ మనకి కింద బోర్డర్కి ఏదైతే కాంట్రాస్ట్ కలర్ ఉంటుందో అదే కలర్ మనకి బ్లౌజు పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇలాగా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. ఓన్లీ పన్నెండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మ్యామ్. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. పెసర్ గ్రీన్ గోల్డ్ కలర్ మిక్సింగ్ ఉంది శారీలో. పెసర్ గ్రీన్ గోల్డ్ కలర్ మిక్సింగ్ ఉందండి. చాలా చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే. శారీ మొత్తం ఓవరాల్ గా ఇలాగా ఉంటుంది. చాలా చాలా బాగుందండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. పండగలకి చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. మంచి వెయిట్ లెస్ లో కూడా ఉంది కదా శారీ అయితే, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. మరొక కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి. ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది మనకి. ఇది కూడా మొత్తం జరీ వీవింగ్ అండి, ఏదైతే ప్రింట్ లేదు. ఇలా టూ సైడ్ ప్లెయిన్ బోర్డర్ వస్తుంది. మంచి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. చాలా చాలా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మనకి ధర్మవరం ఉప్పాడ పట్టు క్లాత్ వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. మరొక కలర్ కాంబినేషన్ మంచి కాంట్రాస్ట్ లో ఉన్నాయి కదా అండి. బ్లౌజ్ కాంబినేషన్ కానీ పళ్ళు కానీ మంచి రిచ్ లుక్ లో అయితే ఉంటుంది. చాలా చాలా బాగుందండి. మంచిగా ఫోల్డింగ్ ఫీల్స్ కూడా మనకి ఎలా పెట్టుకున్నా ఆగిపోతుంది, మెత్తగా ఉంటుంది క్లాత్ కూడాను. బుట్టలా లెగవడము అలా కూడా ఉండదండి. ఇది పళ్ళు పళ్ళు మంచిగా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇలాగా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, వర్క్ కూడా చేయించుకోవచ్చండి. చాలా బాగుంది. నచ్చినట్టయితే ఆ స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ కామెంట్స్లో పిన్ చేశానండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ పన్నెండు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్. చాలా అంటే చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడాను. జోయా కలెక్షన్ అండి అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ మనకి పళ్ళు, మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఈ బోర్డర్ వస్తుంది. మంచిగా మీనాకారి ఉంది. ఇలాగా శారీ మొత్తం ఉంటుంది టూ సైడ్ కూడా. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి ma'am. Only twelve hundred rupees free shipping లో అయితే ఉన్నాయి. ప్లెయిన్ బోర్డర్ శారీస్ అండి. పట్టు కలెక్షన్ చాలా సూపర్ గా ఉంది. వెయిట్ లెస్ లో కూడా ఉన్నాయి. చాలా చాలా బాగుందండి క్లాత్ అయితే. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Thank you, thank you so much అండి. కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టా అయితే ఫా సారీ.